జమ్మలమడుగు పట్టణంలో మిలాద్ ఉన్ నబీ ప్రవక్త మహమ్మద్ జన్మదినం వేడుకలు ఘనంగా జరిగాయి. ఈ పవిత్రమైన రోజున ఇస్లామిక్ క్యాలెండర్ ప్రకారం మూడవ నెల అయిన రబీఉల్ అవల్లో ఈ వేడుకలు జరుగుతాయి. ఈ పండుగను ఈద్ ఏ మిలాద్ అని కూడా పిలుస్తారు. ఈ కార్యక్రమంలో ఎక్స్ ఎమ్మెల్సీ నారాయణ రెడ్డి గారు మరియు పోలీస్ అధికారులు పాల్గొన్నారు. అందరూ కలిసి పావురాలు కూడా విడిచారు. ఈ సందర్భంగా ఈ రోజు గడ్డ మసీద్లో ఉదయం అల్పాహారం కార్యక్రమం అనంతరం భక్తి శ్రద్ధలతో ర్యాలీ చేపట్టారు. ర్యాలీలో జామియా మసీదు పీఠాధిపతి సయ్యద్ షా సాదిక్ షాషా షాహెబ్ మరియు మత పెద్దలు, ముస్లింలు పెద్ద ఎత్తున పచ్చజెండాలు పట్టుకుని నినాదాలు చేస్తూ ఊరేగింపు నిర్వహించారు. ప్రార్థనలు చేసి ముస్లింలు ఒకరికొకరు ఈద్ మిలాద్ ఉన్ నబీ ముబారక్ అని పండుగ శుభాకాంక్షలు తెలుపుకున్నారు. అలాగే మధ్యాహ్నం గడ్డ మసీదులో, రాత్రి జామియా మసీదులో అన్నదాన కార్యక్రమం ఏర్పాటు చేస్తున్నట్లు తెలిపారు. ఈ కార్యక్రమంలో ముస్లింలు పెద్ద సంఖ్యలో పాల్గొని ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేశారు.